అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రైట్ now Mahabubabad జిల్లా తొర్రూరు మండలం మడూరు విలేజ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ రైతు అయినటువంటి మల్లారెడ్డి గారు ఇక్కడ దోసకాయ సాగు చేస్తున్నారు. ఎంత ఎన్ని సంవత్సరాల నుండి సాగు చేస్తున్నారు, ఏ రకం దోసకాయ సాగు చేస్తున్నారు, దుక్కు దీన్ని ఫస్ట్ పంట దిగుబడి తీసేంత వరకు పెట్టుబడి ఎంత అవుతుంది, సో కూలీల పరిస్థితి ఎట్లా ఉన్నది, వాళ్ళు ఏ రకంగా పెట్టుబడి పెడుతున్నారు, ఒకవేళ మన ఎలాంటి రోగం వచ్చిందనుకో ఆ రోగానికి ఎలాంటి మందులు వాడుతున్నారు, అసలు రోగం రాకుండా మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వారి వాటర్ సప్లై ఎలా ఉన్నది, అన్ని డీటెయిల్స్గా రైతు అయినటువంటి మల్లారెడ్డి గారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో ఎంతకాలం అవుతుంది ఈ దోస సాగు చేయబట్టి?
మాది నా పేరు మల్లారెడ్డి. మాది సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండల్, పాత సూర్యాపేట గ్రామ నివాసి నేను.
ఆహా, ఓకే ఓకే.
అయితే గత ఇప్పుడు ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల నుంచి వచ్చి ఈ మడూరులో ఉన్నా.
ఆహా,
మాది ఎక్కడ ఎట్లా మాది మెట్ట సేద్యం కాదు, మాది మొత్తం పొలం మాగాణి అనమాట. అయితే కమర్షియల్ క్రాప్స్ అంటే నాకు కొంచెం బాగా ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే.
దాని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చినా నేను. వచ్చి ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆరో సంవత్సరాలు నడుస్తుంది. నేను ఇక్కడ ఒక పది ఎకరాలు లీజు తీసుకున్నా.
ఆహా,
నేను ఫస్ట్ ఎప్పుడైనా జూన్లో దుక్కి దున్నుతాను. దుక్కి దుక్కి అంటే బాగా మంచిగా ప్లవ్ వర్షం మామూలుగా రెయిన్ చెడు వానలు పడతాయి. చెడు వానలు పడ్డప్పుడు బాగా దాన్ని మెత్తగా ప్లవ్ పెట్టి దున్నుతాను. దున్ని కల్టివేటర్ వేసి రోడ్డు వేసి మెత్తగా దుక్కి దున్న తర్వాత బెడ్ మేకర్ అని ఉంటుంది. బెడ్ మేకర్ అని దానికి వేరే ఒక సిస్టమ్, ఒక ఒక పరికరం ఉంటుంది అనమాట ట్రాక్టర్కి. ఆ బెడ్ మేకర్ తోటి బోదెలు చేస్తాను అనమాట. బోదెలు బోదెలు అంటే అవి అంటే రెండు ఫీట్లన్నర వస్తుంది ఒక బోదె.
ఓకే ఓకే. ఏ సైజ్ వస్తాయి అవి? వెడల్పు?
అయితే ఒక బోదెకు బోదెకు మధ్య గ్యాప్ ఎంత అంటే ఆరు ఫీట్లన్నర వస్తుంది గ్యాప్.
ఆహా, ఓకే.
ఆరు ఫీట్లన్నర పెట్టడం కారణం ఏంటంటే ఈ ఈ తీగజాతి కాబట్టి వాటర్ మిలన్ కానీ ఈ దోశ కానీ మంచిగా బాగుంటుంది అనమాట.
ఆహా,
అయితే బెడ్ మేకర్ తోటి బోదెలు తోలి డ్రిప్ పై పరిచి మీద మల్చింగ్ పేపర్ వేస్తాను.
ఓకే
వేస్తే మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఇక దాన్ని అందులో రెండు పంటలు మూడు పంటలు తీయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
అయితే నా విధానం ఏంటంటే దాంట్లో ఇప్పుడు ఆ బెడ్ మేకర్ తోటి బెడ్ వేసిన తర్వాత లెంటల్ పైపు పరిచి మల్చింగ్ పేపర్ వేస్తా.
ఆహా,
మల్చింగ్ పేపర్ వేసిన తర్వాత దాటికి హోల్స్ వస్తాయి అనమాట. ఆ హోల్స్లలో గింజలు దోస గింజలు నాటుతా.
అవును. ఆహా,
దోస గింజలు నాటిన నుండి ఇక మామూలుగా ఫెర్టిలైజర్ అంటే మామూలుగా ఇప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు కానీ ట్వంటీ ఎయిట్ కానీ డిఏపి కానీ అది ఎకరానికి ఒక బస్తా అది ఆ పిండి వేస్తాను అనమాట. వేసి బెడ్లు చేస్తాను.
ఆహా, ఆహా,
ఇక ఇక అంతే, అంతకంటే ఎక్కువ దాన్ని పసలు ఇరుగు అట్లా అట్లాంటిది పోయాను ఇక.
ఏం చేయవు.
ఆ తర్వాత ఏంటంటే ఇక మళ్ళీ ఇక గింజలు గింజలు ఆ హోల్స్ల మీద గింజలు నాటుతాను. గింజలు నాటితే నాలుగున్నర ఐదున్నర ఈ దోస గింజలు మొలుస్తాయి.
ఆహా,
అయితే నేను ఏంటంటే నాది ఎనిమిది ఎకరాలు సేద్యం, నాలుగు ఎకరాలు ఏమో నాటకాయలు. నాటకాయలు అంటే ఇంక పంతంగి, ఇప్పుడు మన చౌటుప్పల్ దగ్గర చౌటుప్పల్ దగ్గర విలేజ్ పంతంగి అని ఉంటుంది అనమాట.
ఎట్లా ఉంటాయి? ఆహా, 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 ఓకే.
ఈ నాటు దోసకాయలు అంటారు వీటి, వీటి ఖరీదు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక ఈ ఇప్పుడు ఎల్లో రౌండ్ అంటారు వీటి.
ఇవి
ఎల్లో రౌండ్ అంటే పప్పు దోసకాయలు అంటారు వీటి.
హ్మ్. ఆహాహా!
అంటే ఈ వరంగల్ ఏరియాలో ఎక్కువ తీసుకుంటారు అనమాట.
ఎక్కువ తీసుకుంటారు. హ్మ్.
ఇక దిగుబడి అంటే ఎడం కూడి ఒక ఒక విధానం ఒక అంతే వస్తుంది దిగుబడి.
ఆ!
అయితే నాలుగు ఎకరాలు అది వేసిన, ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు ఇది వేసినాను.
ఆ!
అయితే ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు రెండు వేసినాక వేసిన డేట్ నుండి ఇప్పుడు నేను జూను జూన్ ఇరవై తారీఖు వేసిన, జూలై ఇరవై ఆగస్టు పదిహేను తారీఖు వరకు నాకు కటింగ్ వచ్చిందనమాట.
ఆ! Okay. Okay. One month two months లోపు వచ్చేస్తుంది.
రెండు నెలలు రెండు నెలలు కావాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా రెండు నెలలు కావాలి.
నలభై ఐదు నుంచి యాభై యాభై రోజులలో మనకు కటింగ్ వస్తుంది అనమాట.
ఆ! మొదటి క్రాప్ స్టార్ట్ అయితది.
అవుతుంది.
హ్మ్.
ఆ కటింగ్ ఏంటంటే ఒక నెలలో అయిపోద్ది అనమాట. ఈ తీగజాతి కాబట్టి పోతుంది.
ఆహా! ఓకే.
అయితే లాస్ట్ ఇయర్ మాకు మంచి రేటు తగిలింది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ ఇప్పుడు ఈ నాటకాయలు ముప్పై రూపాయలు తగిలింది కిలో, పర్ కేజీ ముప్పై రూపాయలు తగిలింది.
హ్మ్. ఆహా! ఆ!
దిగుబడి ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు ఎకరానికి డెబ్బై బస్తాలు వచ్చింది ఈ నాటకాయ.
ఆహా! డెబ్బై బస్తాలు.
డెబ్బై డెబ్బై బస్తాలు అంటే డెబ్బై యాభై కిలోల బస్తాలు అనమాట.
యాభై కేజీలు అంటే ఒక మూడున్నర టన్నులు.
మూడున్నర టన్నులు అనమాట.
ఆ!
మూడున్నర టన్నులు అంటే ఒక టన్నుకు టన్నుకు మంచి రేటే, ముప్పై రూపాయలు అంటే తొంభై తొంభై వేల రూపాయలు టన్ను.
ఆ! తొంభై వేలు వచ్చినట్టే.
రెండు వందల రెండు లక్షల డెబ్బై వేలు రెండు లక్షల అరవై వేలు దాకా వచ్చింది.
ఇప్పుడు ఆ తొంభై వేలలో మీరు పెట్టుబడి కూడా తీసేయాలి కదా!
పెట్టుబడి ఒక యాభై వేలు బుద్ధి టోటల్గా.
ఆ!
ఎంత పెట్టి యాభై వేల కంటే ఎక్కువ ఏం పడలేదు.
నలభై వేలు మిగులుతాయి. హ్మ్.
అయితే దాని దృష్టిలో నాకు మూడు సంవత్సరాలు రేటు తగిలింది దానికి మంచిగా.
ఆహా! ఓకే.
అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఇక వేరే ఇప్పుడు మేము పోయేది మార్కెట్ ఖమ్మం అనమాట.
ఆ! ఆహాహా!
ఈ సంవత్సరం ఇంకా మేము ఖమ్మం తీసుకెళ్ళాం కానీ అటు ఆంధ్ర ఏరియా నుంచి ఆంధ్ర టచింగ్ ఖమ్మానికి ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈ సంవత్సరం దెబ్బతిన్నది.
హ్మ్. అవునవును.
దెబ్బతిన్న సంవత్సరం ఇది పది రూపాయలే పోయింది.
హ్మ్. అయ్యో!
ఇది పది రూపాయలే పోయింది, ఇది పది రూపాయలే పోయింది. ఇక ఈ సంవత్సరం మార్కెట్ దెబ్బతిని నా పైసలు నాకు బ్యాలెన్స్ అయింది అంతే.
ఆ! అంటే
ఇక
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ అన్నట్టే దీంట్లో.
ఈ లాస్ అంటే ఇక ఆహా లాస్ ఏం కాదు, రెండు మూడు సంవత్సరాల మంచిగా క్రాప్ వచ్చింది.
జనరల్‌గా లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం పోల్చుకుంటే. హ్మ్.
దానికి ఇంకో విధానం ఏంటంటే క్రాప్ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు ఆగస్టు సరే నాటు కానీ ఇప్పుడు ఆగస్టు కదా, ఇప్పుడు ఆగస్టు తోట అయిపోయింది.
హ్మ్. ఆ! ఆ! ఈ నాటు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఈ పక్క తోట ఇది నాలుగు ఎకరాలు, ఇది నాలుగు ఎకరాలు అయిపోయింది తోట.
హ్మ్. అయిపోయింది. ఆ! ఆ!
అయిపోయిన తర్వాత నీకు ఏం చేస్తారంటే గ్లైకోసెట్ అని ఉంటుంది అనమాట. ఫార్టీ వన్ పర్సెంట్ గ్లైకోసెట్ అంటే రైతులకు దాదాపు తెలిసే ఉంటుంది.
ఆహా! ఆ!
అయితే అది స్ప్రే చేస్తాను అనమాట. అది స్ప్రే చేస్తారు.
హుహు. ఆ!
స్ప్రే చేసే వాళ్ళకి ఏమైందంటే ఆకులు మొత్తం ఆకులు కానీ మధ్య కలుపు మొక్కలు అవి మొత్తం మాడిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇక పూర్తిగా మా ఎండాకాలంలాగా మాడిపోతాయి.
హ్మ్. ఆహా!
మాడిపోయిన తర్వాత అదే బెడ్లని మళ్ళీ శుభ్రం చేస్తాను.
హ్మ్.
శుభ్రం ఆళ్ళు పది మంది లేబర్ని పెట్టి మొత్తం సాఫ్ చేయిస్తాను.
ఆ! హ్మ్. హుహు.
సాఫ్ చేయిస్తే గడ్డి మొత్తం చచ్చిపోద్ది. ఇక గడ్డి దోస మొక్కలు మొత్తం చచ్చిపోతాయి.
ఆ! ఆ!
అవి సాఫ్ చేసి అదే బెడ్ల మీద మళ్ళీ సరే ఈ పంట అట్లా పెట్టండి, అదే బెడ్ల మీద కంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
లాస్ట్ ఇయర్ ఏమైందంటే బిఎస్ బిఎస్ఎంఆర్
హ్మ్. హ్మ్.
మూడు వందల ఏడు వందల ముప్పై ఆరు ఎం సెవెన్ త్రీ సిక్స్ అని బిఎం బిఎంఎస్ఆర్ అని నేను అది ఇక్కడ మా ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్కి వెళ్ళి తెప్పించాను అనమాట.
హుహు. హ్మ్. ఆ! ఆహాహా!
అది తీసుకొస్తే ఆయన తను ఏం చెప్పిండంటే ఒక సాయపడి అనమాట. ఆయన రెడ్డి గారు ఇది ఎకరానికి ఎనిమిది క్వింటాల నుంచి పది క్వింటాలు పడుతుందని చెప్పిండు.
ఆహా! ఆ!
సరే పర్వాలేదని చెప్పి కిలోకి మూడు వందలు ఎమ్మటి నేను రెండు ఎకరాలన్నర నాటిన, రెండు కిలోల నాకు ఐదు కిలోలు పెట్టింది సీడు.
హ్మ్. ఆ! ఆహా! ఓకే.
తెప్పించిన మూడు వందలు ఎమ్మటి తెప్పించిన.
హ్మ్.
తెప్పించి ఆయన ఆయన చెప్పిన ప్రకారంగా మొక్క ఒక బెడ్ బెడ్కి మధ్య ఆరు ఫీట్ ఏడు ఫీట్ గ్యాప్ ఉండాలని చెప్పిండు. ఇక అయితే ఆ విధానం ఏమంటే ఇక నేను బెడ్కి బెడ్కి మధ్య ఆరు ఫీట్ ఆరు ఫీట్ల గ్యాప్ పెట్టిన, ఆ బెడ్కి ఈ బెడ్కి ఆరు ఫీట్ల గ్యాప్ పెట్టి వేసి వేయడం మూలన నాకు లాస్ట్ ఇయర్ నేను కందులు వేసిన, ఇప్పుడు ఇదే బెడ్ల మీద కందులు వేసిన, కందులు వేస్తే నాకు మంచి దిగుబడి వచ్చింది.
ఓకే. ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆహా, ఓకే. ఆ,
కంది విధానం కూడా ఏంటంటే
ఆ, ఉమ్. మొక్కకు మొక్కకు డిస్టెన్స్ ఎంత ఉంటుంది?
మొక్క మొక్కకు మధ్య ఫీటు, మొక్క మొక్క మధ్య ఫీటు, సాలు సాలుకు మధ్య ఆరున్నర ఏడు ఫీట్లు అనమాట.
ఆహా, ఓకే. ఆ, ఆరున్నర ఏడు. ఓకే.
అట్లా ఎకరానికి రెండు కిలోలు పడతాయి.
ఉమ్,
అయితే అదేంటంటే కంది టైం పెట్టుకొని రెండు నెలలు కాగానే ప్రూనింగ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ప్రూనింగ్ అంటే తల తలలు చుంచాలన్నమాట.
ఉమ్. ఓకే ఓకే. ఆ, ఉమ్,
తలలు చుంచడంగానే ఏమవుతుందంటే తలలు చుంచితే దానికి సైడ్ బ్రాంచ్లు ఒక పది బ్రాంచ్లు వస్తాయి.
ఓకే. ఆ,
మళ్ళీ టైం పెట్టుకొని మళ్ళీ నెల నెల పది రోజులకు అది వన్ ఎయిటీ డేస్ క్రాప్ అనమాట.
ఆ, అవును అవును.
అది అంటే ఆరు నెలల పంట అనమాట అది.
ఆరు నెలల పంట. ఉమ్,
అయితే అది మళ్ళీ పది బ్రాంచ్లకు పది బదులు నూరు అంటే డెబ్బై నుంచి వంద వంద బ్రాంచ్లు వచ్చి ఇట్లా బాగా సిక్కగా అయిందనమాట.
ఉమ్.
ఇక సిక్కగా అయ్యి కాపు బాగా రెండు ఫీట్లన్నర మూడు ఫీట్ల కాపు వచ్చిందనమాట.
ఆహా, ఆహా, ఓకే ఓకే.
కాపు వచ్చి కాపు మంచిగా పండి ఎకరానికి నాకు తొమ్మిది క్వింటాలు అయింది ఎకరం కంది.
ఉమ్. అమ్మ, ఎంత పోయింది ఒక క్వింటాల్కి?
కింట తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అమ్మిన కింట పర్ కింట.
ఉమ్. ఆహా, బాగానే పోయింది.
సూర్యాపేట మంచి రేటు.
ఆ,
ఎవరన్నా రెండు క్వింటాలు మూడు క్వింటాలు నాలుగు క్వింటాల కంటే ఎక్కువ రాదు రైతు.
అవును.
నేను అట్లా చేయడం వలన బెడ్లు బెడ్లు చేయడం వలన నాకు ఆ లాభం అనమాట.
ఓకే ఓకే.
అయితే దోశ వేస్తే దోశ మీద లా పైసలు వచ్చినాయి.
ఉమ్,
అదే పెట్టుబడి మళ్ళీ కందులో వేసేటప్పటికి ఎకరానికి నాకు ఒక లక్ష వరకు కందుల మీద నాకు మిగిలిందనమాట.
ఉమ్. మిగిలింది. ఉమ్.
కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఇక దోశ పంట వరకే కానీ ఒక పైసలు మిగలేదు. ఇక మిగ అయినా ఇక బాధపడేది ఏం లేదు.
మిగిలి అక్కడికక్కడికే అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు ఈ బెట్ట మీద దున్నేది లేదు ఇక, దీన్ని మళ్ళీ దున్నాను ఇక ఇక ఇట్టాగే ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ కంది సాగు చేస్తారు. తీసేస్తారు. ఉమ్. దున్నరు, దాంట్లోనే పెట్టేస్తారు. ఉమ్.
కలుపు కొడతాను, రేపు ఎల్లుండి కలుపు కొడతాను.
ఆ, అది మొత్తం ఎండిపోతుంది ఇక, మాడిపోతుంది.
అప్పుడు నైంటీ పర్సెంట్ కలుపు మొత్తం మాడిపోద్ది ఇక, మాడి మొత్తం మషి అయిపోతుంది.
మాడిపోతుంది. ఆహా,
ఇట్లా ఇట్లా బెడ్లని ఇట్లా సాఫ్ చేస్తాను. సాఫ్ చేసి ఇక డ్రిప్ నీళ్ళు వదులుతాను.
ఓకే ఓకే. ఉమ్. ఆ,
నీళ్ళు వదిలి ఇక ఆ బొక్క ఆ హోల్స్ ఉన్న కాడనే ఇక ఫీట్ నర ఫీట్కు ఇక ఆ బొక్కల మీద నాటుతాను అనమాట.
ఆహా, ఆ.
నువ్వు ఇంకా ఇంకొక నెల రోజుల తర్వాత చూస్తే తెలుస్తుంది నీకు.
దాంట్లోనే కంది చేస్తారు. మళ్ళీ కంది సాగు చేస్తారు.
చేస్తాయి కానీ ఇక మరి ట్రాక్టర్ కానీ ఎద్దులు కానీ అందులోకి వచ్చేది లేదు ఇక అట్లా అన్నమాట.
ఆ. ఉమ్.
ఆ సంవత్సరం అట్లా అట్లా పంట అంటే ఇక అట్లా ఈ సంవత్సరం అట్లా వచ్చే సంవత్సరం మళ్ళీ పంట మార్పిడి మళ్ళీ ఇదే ఇదే మళ్ళీ ఒకసారి కాకపోతే కాటన్ వేస్తాం మళ్ళీ వచ్చే సంవత్సరం పంట పంట మార్పిడి చేయాలి కాబట్టి అట్లా.
ఓకే. ఉమ్. అవును. ఆహా. ఓకే.
సరే నాకైతే మంచిగానే ఉంది.
ఇప్పుడు మీకైతే మంచిగా ఉన్నది.
నాకైతే మంచిగా ఉంది.
సో మీరు సూర్యాపేట నుండి వచ్చినారని అంటున్నారు కదా, అసలు ఇక్కడ భూమి ఉన్నదనే విషయం మీకు ఎట్లా తెలిసింది?
నాకు దే నాకు తెలుసు అంటే ఇప్పుడు <laughs> మా చుట్టాలు ఇక్కడ ఏటూరు నాగారం పసరా గోవిందరావుపేట ఆ రూట్లో మా చుట్టాలు ఉంటారు అనమాట.
ఆ. ఆ. ఓకే. ఆ.
వాటికి వస్తుంటే పోతు వచ్చి వచ్చిపోయేవాడిని.
ఉమ్.
అయితే మహబాదు ఈ మన మహబాద్ దగ్గర కమ్మాలపల్లి ఉంది. కమ్మాలపల్లి విలేజ్లో వెంకటరెడ్డి అని మా అల్లుడు సొంతం ఖరీదు చేసిండు ముప్పై ఎకరాలు.
ఆహా. ఉమ్. ఆ. ఆహాహా. ఓకే.
ఈ మా ఈ మా ఈ ఈ మడు మడుల పరిధిలో ఖరీదు చేసిండు ఆయన.
ఆహా! ఓకే.
ఖరీదు చేస్తే కొనేటప్పుడే మా మాయ ఒకసారి రోజు మీరు చూద్దరంటే వచ్చాను నేను.
హ్మ్. హుహు.
వచ్చి చూసినాక ఇది ఇట్లా ఇట్లా ఖరీదు ఇట్లా మేము కొంటున్నాము, దాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పంటే వచ్చాను నేను.
హ్మ్. హ్మ్.
చూస్తే వాటర్ ఇరిగేషన్ మంచిగా ఉంది, లేబర్ మంచిగా ఉంది, దారి మంచిగా ఉంది, ఇక అయితే నేను నా ఇష్టం వచ్చినట్టు దాన్ని వాళ్ళ డబ్బులు ఇస్తే నేను పని చేసిన.
ఆహా! ఓకే. హ్మ్. ఆ!
చేసినాక మామయ్య మీరు ఒక లక్ష రూపాయలు లీజ్ చేసుకోమని చెప్పిండు. వాటి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఇప్పుడు నాలుగు లక్షలు అయింది.
హ్మ్. ఆహాహా!
<laughs>
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల వరకు లీజ్‌కి తీసుకున్నారు దీనిని?
ఈ సన్ని సంవత్సరాలు చేసిన రోజులు మనకు ఉంటుంది అంతే.
ఓకే.
వాళ్ళంతా ఐదారు సెటిల్ అయిపోయారు అనమాట.
హ్మ్.
వాళ్ళు ఎవరు రారు ఇక.
ఓకే. ఓకే.
అట్లా ఒకవేళ నాకు నష్టం వస్తే వదిలిపెట్టి పోవాల్సింది తప్ప కానీ వాళ్ళు నువ్వు చేయకని అనరు అనమాట.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ఇప్పుడు నేను ఫస్ట్ లక్ష ఇరవై వేల రూపాయలు రెండున్నర, మూడున్నర, నాలుగున్నరకు వచ్చింది ఇప్పుడు.
హ్మ్. ప్రతి సంవత్సరం పెరుగుకుంటూ వస్తుంది.
పెరుగుకుంటూ పెంచు పెంచుతూనే ఉన్నాను.
హ్మ్.
ఆయనకి ఇంకా వేరే మా అల్లుడు కాకుండా వేరే అతను ఉన్నాడు.
హ్మ్.
ఆ దుర్మార్గుడు మూలాన పెంచుతుండని పెరగని ఇక అంతే.
ఆహాహా! ఆ!
ఇక ఏం చేస్తాం.
ఓకే. సో, మీకు అన్ని పోనైతే కొంత లా కొంతవరకైతే లాభాలైతే ఉన్నాయి.
మంచి మంచి లాభం దీనికి, మళ్ళీ దున్నే పని లేదు ఇక.
హ్మ్. లేదు.
కందికి కూడా ఏమైందంటే కందికి వేసిన తర్వాత ప్రూనింగ్ ఒక పని ఉంటుంది.
హ్మ్. ఆ!
తర్వాత ఒకసారి లేబర్ పెట్టి ఆ చెట్ల మొదట కలిపికిస్తాం.
ఆహాహా!
కలిపికిచ్చి ఆ కందికి రెండు సార్లు ఫెర్టిలైజర్ ఆ చెట్ల మొదట చెట్లకు మూడు మూడు ఎడ మీద ఎడ మీద ఇట్లా ఇట్లా హోల్స్ పెట్టి వాటి ఫెర్టిలైజర్ ఎకరానికి ఒక బస్తా యాభై కిలోల బస్తా వాడతాం అనమాట.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆహాహా!
ఓకే, నీళ్ళు కంటిన్యూ నడుస్తూనే ఉంటాయి.
ఆ! ఓకే.
ఇప్పుడు దీనికేమో ఇప్పుడు దీనికేమో డ్రిప్ల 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 ఫర్టిలైజర్ ఇస్తాం వీటికి.
హ్మ్. డ్రిప్పు ఉంటది. అవును. డ్రిప్‌లోనే ఇస్తున్నారు మీరు.
దానికి దానికి డ్రిప్ల ఫర్టిలైజర్ ఏమన్నమాట దానికి.
డైరెక్ట్ మొక్క దగ్గరనే ఇస్తారు.
ఎందుకంటే ఆ డ్రిప్ల ఫర్టిలైజర్స్ రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే. ఆహా! ఆ!
దానికి మూడు వేలు అట్లా ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఇరవై ఐదు కిలోల బ్యాగ్ మూడు వేలు ఉంటుంది అన్నట్టు. అంత అంత కాస్ట్ కాకుండా మామూలుగా ఇప్పుడు పదిహేను పన్నెండు పదమూడు వందల రూపాయల బస్తా దొరుకుతుంది.
ఆహా!
ఇరవై ఇరవై గ్రమ్మూరు వాళ్ళ కంపెనీ కానీ కోరమండలు కానీ ఫ్యాక్టరీ బస్సులు కానీ దొరుకుతాయి.
ఆహా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవి తీసుకొచ్చి ఒక మూడు బస్తాలు అది వాడాలి.
హ్మ్.
నెలకు ఒక బస్తా, నెలకు బస్తా, మూడు బస్తాలు వాడాలి.
అవును.
ఇక వాడుకుంటే ఇక వాటర్ కంటిన్యూ చేయాలి. ఇక ఒక్కసారి ఇక మామూలుగా నేను క్లోరోపైరిపాస్ కొట్టాను కందికి.
ఆ! హ్మ్.
ఆ తర్వాత ఒకసారి మన అది ఏదంటే పురుగు వచ్చిందిలే.
ఆ!
పురుగు పురుగు వస్తే ఇక ఇదేది మన మన ఇది దాన్ని ఏమంటారంటే లాస్ట్ అది పురుగు మందు రెండు రెండు సార్లు కొట్టిన.
హ్మ్.
ఆ పురుగు మందు పేరు ప్రొక్లిన్ అనమాట.
హ్మ్. ఆహా! ప్రొక్లైన్.
ప్రొక్లిన్ కొట్టిన ఒకసారి మూవ్ కొట్టినా, ఒకసారి ప్రొక్లిన్ కొట్టిన.
ఆ! హ్మ్.
ఇక అంతే తప్ప దానికి ఇక మనం మంచిగా సెట్ కావడం ఏంది, ఎకరానికి తొమ్మిది క్వింటాలు కందులు అయినాయి అంటే అసలు నమ్ముతారా?
మంచిగా సెట్ అయిందా అది? ఆ! ఆ! బాగా దిగుబడి బాగొచ్చినట్టే.
దిగుబడి మంచిగా వచ్చింది. కానీ ఎండాకాలం ఇక కొంచెం కొట్టేటప్పుడు ప్రాబ్లం అయింది.
హ్మ్. హ్మ్. అవును.
హార్వెస్టర్ పెట్టి కొట్టదామని వస్తే హార్వెస్టర్ పెడితే పప్పులు అవుతున్నాయి అనమాట.
హ్మ్. ఓకే.
ఇట్లా పప్పులు అయితే కాకుండా ఇక మాన్యువల్ లేబర్ పెట్టి కొడితే లేబర్ లేబర్ కొట్టిండ్రు.
హ్మ్.
కానీ కొడితే ఇప్పుడు కష్టం అయితే తార్బల్ టెంట్ వేసి కొట్టించాను అనమాట.
ఆ!
కొద్ది ఖర్చు ఎక్కువ వచ్చింది కానీ మన మార్కెట్ మంచిగా పడింది.
అవునా? హ్మ్. హ్మ్.
హార్వెస్టర్ పెడుతున్నాం వెయ్యి రూపాయలు తక్కువ కింటాకు, ఈ మాన్యువల్ కటింగ్ అవుతున్నా వెయ్యి రూపాయలు ఎక్కువ అనమాట.
ఆహా! ఓకే.
అయినా నష్టం ఏం లేదని చేసిన నాకు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ సంవత్సరం పది ఎకరాలు ప్లాన్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఆడ మూడు ఎకరాలు, ఇప్పుడు ఇది ఏడు ఎకరాలు, పది ఎకరాలు, మొత్తం పది ఎకరాలు పైన కంది పెడతా ఈ సంవత్సరం.
పది ఎకరాలకు మళ్ళీ. ఆ! ఆ! ఏడు ఎకరాల కంది నెక్స్ట్. హ్మ్.
కంది పెడతా, ఇంకా నెల తర్వాత వచ్చి చూడు నువ్వు, మళ్ళీ నెల రా, మళ్ళీ నెల రెండు మూడు సార్లు రా ఇక్కడికి.
ఓకే. హ్మ్. సో, కందిది కూడా చేస్తాను తప్పకుండా. కందిది ఎట్లా చేస్తున్నారు ఏందనేది కూడా వస్తా నేను.
తప్పకుండా రావాలి నువ్వు వచ్చి చూడాలి.
వస్తా వస్తా.
ఎందుకంటే రైతాంగం ఇప్పుడు ఇవన్నీ ఈ పత్తి పంటలు వేసింది, పత్తి పంటలు వేస్తే అసలు వాటర్ లేదు, వర్షాలు లేదు, ఏం పండుతుంది?
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు పండిస్తే ఏం కూడదనమాట.
హ్మ్. అవును.
అట్లా ఇట్లా ఇట్లా బెడ్ చేయడం మూలన మనకు అన్ని లాభాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్. మనకు చాలా సేఫ్ దాంతోని.
చాలా సేపు అది నేను చేస్తున్నా అంతే.
అవును.
నన్ను చూసి ఆదర్శం ఒక్కడన్నా ఇప్పుడు ఇంతమంది రైతులు ఉన్నారు కానీ ఒక్కడన్నా కూడా చూడకూడదు, చూడి రాకూడదు, వచ్చి కాయలు తెంపకపోతారు అంతే.
అవును. ఆ! ఆ! అంతే. సో, సో మీరు ఎట్లా సాగు చేస్తున్నారు ఏందన్నది అడగరు.
పడేలా కాయలు ఏమంటే తెంపమంటారు అంతేగాని ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు అని అనరు, అంతే ఇక.
మీరు ఇన్స్పిరేషన్. ఇప్పుడు ఎక్కడి నుండో వచ్చేసి ఇక్కడ సాగు చేస్తున్నారంటే మీరు చాలా ఇన్స్పిరేషన్ అన్నట్టే.
నా నేను నేను బాగా చాలా బాధపడతా. ఇప్పుడు నా రకంగా నా ఇప్పుడు నేను రెడ్డి గారు ఇప్పుడు నేను పది రూపాయలు ఇస్తే ఉంటాయా, పది రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తా ఉంటాయి.
హ్మ్. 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 ఉండవు.
నువ్వు కూడా కష్టపడి నా అలాగా పని చేసుకుంటుంటే నేను పోయినా కానీ నువ్వు చేసుకుంటే నీకు ఒక ఆదర్శంగా పలానా పటేలు వచ్చిండు చేసిండు, మేము కూడా మాకు పది రూపాయలు మిగిలిన ఉండాలి.
ఆ! అవునవును. అవునవును.
కొంతమంది పెట్టుబడి లేక వాటర్ లేక ఉన్నారు.
హ్మ్. అవును.
పెట్టుబడి ఉండి ఆర్థికంగా మంచిగా ఉండి కూడా నీళ్ళుండి కూడా పొలం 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 అంతేగాని ఇట్లా కమర్షియల్ క్రాప్స్ చేయడానికి ఎవడు ముందు రావట్లేదు అనమాట.
సాగు చేయలేకపోతారు. హ్మ్. అవును. సో, అది మీరు మీ దగ్గర చాలా ఇన్ఫర్మేటివ్ ఉన్నది.
ఇది ఇది నేను బాధపడతా.
సో, మీరు చాలా ఆదర్శంగా కూడా.
నేను అసలు నిద్ర నాకు నిద్ర పట్టదు ఇక.
అవును. సో, ఫ్యామిలీ మొత్తం ఇక్కడ మడూరులోనే ఉంటున్నారా?
చాలా మంచిగా ఉంటుంది. మడూరులోనే గ్రామీణ బ్యాంక్ ఎదుర్కొంటాను అనమాట.
ఆహా! ఓకే. మీరు వచ్చిన ఐదు సంవత్సరాల నుండి ఇవే పంటలు వేస్తున్నారా? వేరే పంటలు ఏమన్నా వేసిరా మధ్యలో?
మధ్య బొప్పాయి వేసినాను. ఈ సంవత్సరం వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చేసినాను. మాకు ఫ్యామిలీలో కూడా కొంచెం మా కోడలు గొడవ ఇదైతే మా అమ్మకు రక్తనాళం నైంటీ ఇయర్స్ ఉన్నది.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఆ రక్తనాళం పడిపోతే చచ్చిపోద్దన్న ఉద్దేశంతో అది నేను వేరే వాళ్ళకు ఎయిట్ ల్యాక్స్కి అమ్మేసిన అనమాట.
ఆహా! హ్మ్. హుహు.
అదే అదే తోట నాకు మూడు నెలలు అయితే మళ్ళీ నాకే వస్తుంది అది.
ఆహా! ఆహా!
మళ్ళీ దున్ని దున్ని వాటర్ మిలన్ అది ఇది వేస్తాను నేను.
ఆహా! ఆ క్రాప్ అయిపోయినాక మళ్ళీ మీరే.
ఇక మళ్ళీ నా నా సాగులో ఉంటుంది అట్లా.
హ్మ్. హుహు.
అది
ఇప్పుడు ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు జనరల్గా?
నాకు అరవై ఆరు సంవత్సరాలు.
ఆ! అరవై ఐదు సంవత్సరాలు.
పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పుట్టా నేను.
ఆ!
నా డేట్ ఆఫ్ బర్త్ ఇప్పటికి అరవై ఆరు సంవత్సరాలు నాకు నడుస్తున్నాయి.
ఓకే. ఆ! ఆ!
నేను చేయబట్టి ఫార్టీ ఇయర్స్ తక్కువ కదా.
ఆహా!
నువ్వు పుట్టక ముందే మా తాత వ్యవసాయ కుటుంబమే, మా నాన్న వ్యవసాయ కుటుంబమే, నాది వ్యవసాయ కుటుంబమే.
సో, వ్యవసాయ కుటుంబమే మొత్తం మీది. ఆ!
నాది ఎయిటీ వన్లోనే డిగ్రీ అయిపోయింది.
ఆహా! ఆహాహా!
చిన్న పిల్లవాడు నేను గాను.
ఆహా!
కానీ ఉద్యోగం అంటే మా నాన్న పంపించలేదు అంతే.
సూపర్. ఆ!
ఎందుకంటే సరే వ్యవసాయం వ్యవసాయం అంటే కానీ నాకు వ్యవసాయం మీద మక్కువ.
హ్మ్.
నాకేం నా సైడ్ ఎఫెక్ట్ నాకేం రోగాలు నొప్పులు ఏం లేవు.
హ్మ్. అవును. హ్మ్. మీకు వ్యవసాయం అంటే ఇష్టం.
మంచిగా మంచిగా ఇష్టం.
హ్మ్. సో, అక్కడ సొంత ఊర్లో వ్యవసాయం ఉన్నదా?
ఇంటికాడ ఒక గంట ఉండదు.
హ్మ్. అక్కడ ఎన్ని ఎకరాలు ఉన్నది?
ఆడ ఎనిమిది ఎకరాలు ఉన్నాడు.
అక్కడ ఏం చేస్తున్నారు సాగు?
ఎనిమిది ఎకరాలు రెండు ఎకరాలు మా బిడ్డకి ఇచ్చినాను, ఆరు ఎకరాలు నాకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఎనిమిది ఎకరాలు లక్ష యాభై వేలు కౌలుకి ఇచ్చిన. అది అంత పొలమే అది.
ఆహా!
ఇక అది కౌలుకి ఇచ్చి నాకు మెట్ట సేద్యం ఉంది మాకు.
ఆహా! ఓకే. వాటర్ మంచిగున్నది. హ్మ్.
ఇప్పుడు ఈ ఎస్ఆర్ఎస్పి కాలం మా చేలకిరే పోద్ది అనమాట, పెద్ద కాలం అట్లా.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
నాకేంటంటే మెట్ట పంటలు అంటే నాకు ఇష్టం బాగా.
అవును.
అట్లా మెట్ల పంట.
మె మెట్ట పంటలు మెయిన్‌గా మీకు ఇప్పుడు ఇందులో రోగాల నుండి చాలా వరకు నివారణ చేస్తున్నారు. సో, మీరు జాగ్రత్తగానే అడ్వాన్స్‌గా పిచికారి కూడా చేస్తున్నారు. సో, మీకు ఎట్లా అనిపించింది?
దీనికి ఏం రోగాలు రావు. ఈ దోసకు పెద్ద రోగాలు ఏం రావు.
ఆ! రావు. కంది కూడా దాదాపు రావు.
రోగ రావు, కంది కూడా రావు.
మ్యాక్స్ హ్మ్.
కందికి మూడు సార్లు మిరపతోటలాగా పత్తిలాగా పసలు కొట్టాల్సిన అవసరం లేదు.
ఆ! చేస్తారు. అవసరం లేదు. ఒక రెండు, మూడు సార్లు.
దీనికి దీనికి మూడు సార్లు, దీనికి మూడు తర్వాత కంది మూడు సార్లు.
హ్మ్.
అది పెద్ద లెక్కలదే కాదు.
ఆ! అవును. సో, మీరు ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
చాలా.
సో, మీరు ఎక్కడైనా చూసినారా? లేకపోతే మీ సొంత అనుభవంతోనే చేసుకుంటున్నారా?
నేను ఇప్పుడు యూట్యూబ్లో చూస్తుంటాను అనమాట.
ఓకే.
దోస గురించి ఖమ్మంలో ఖమ్మంలో ఎట్లంటే ఖమ్మం నుంచి ఇల్లందు రోడ్లో ఇల్లందు రోడ్డు సూర్యనాయక తండని ఒక ఒక లంబడాయన ఉన్నాడు, సక్కురు నాయక్ అని ఉన్నాడు.
హ్మ్. ఆ! ఆహా! హ్మ్.
ఆయన ఎట్లంటే ఆయన బిడ్డత్తగారు మా బిడ్డత్తగారు ఉషా ముల్లపూడి, కూకట్పల్లి హౌసింగ్ ఉషా ముల్లపూడి దగ్గర ఆయన బిడ్డత్తగారు మా పక్క పక్కన విల్లే ఇండ్లు అనమాట.
ఆ! విలేజ్‌లు. ఆహా! ఓకే. హ్మ్.
ఒకసారి పోయినప్పుడు ఆయన మేము కలుసుకున్నాం. ఇక కలుసుకుని మాట మాట వచ్చి పెరిగి మీరేం పండిస్తారు మీరేం పండిస్తారు అని చెప్పి అట్లా అనుకున్నాం.
ఆ! ఆ!
అనుకున్న ఇట్లా ఈయన ఈయన అంటే మా అమ్మాయి పెళ్లి చేసినా నాకు కొంచెం ఒక పది లక్షలు అప్పు అయిందని నేను అన్నాను అనమాట.
హ్మ్. ఆ!
నువ్వు పది లక్షలు అప్పు అయిందని భూమి అమ్మవాకు, నువ్వు ఇబ్బంది పడకు, నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా, నేను ఒక ఒక ఇరవై ఎకరాలు చేను మంచిగా చూసి వ్యవసాయం మెట్టలేండి అన్న చూస్తే నేను నేను డైరెక్షన్ ఇస్తా, అవసరం ఉంటే నేను సగం షేర్ పెడతాను అండ్ అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆహా!
నాకు ఇది మా అల్లుని భూమి గుర్తొచ్చింది. ఇక గుర్తొస్తే తనను పోయి అడిగాను నేను.
హ్మ్.
ఇక అడిగితే మళ్ళీ చూసుకోండి అనమాట, వేరే వాళ్ళు చేసుకున్నా వేరే వాళ్ళు ఇంకెందుకు మీరు చేసుకుంటే ఇష్టం ఉంటే మీకు ఇష్టం చెప్పి అన్నాడు మా అల్లుడు.
హ్మ్. హుహు. ఆహా!
అంటే ఇక ఆయన ఖమ్మంకి వెళ్ళి వచ్చినా నేను వచ్చినా ఇది చూసినాం, ఇక్కడ వాటర్ వాటర్ మూమెంటు ఇట్లా కూలీలు అంతా చూసుకున్నాం.
ఆహా! హ్మ్.
ఇక నచ్చింది.
ఆ!
ఇక నచ్చింది నచ్చింది ఇక ఏమంటే రెండు లక్షల రూపాయలు తీసి అడ్వాన్స్కి ఇచ్చేసినాం, అయిపోయింది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక చేసి ఆయన నువ్వు వెళ్ళిపో మా మా చుట్టాలు చేస్తున్నాను చెప్పండి ఆయన వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇక వెళ్ళిపోయినాక ఇరవై ఎకరాలు వేసినాం బొప్పాయి.
ఆహాహా! ఆ! ఆ! ఇరవై ఎకరాలు ఫస్టు.
ఇరవై ఎకరాలు బొప్పాయి వేసినాం.
హ్మ్.
ఇరవై ఎకరాల బొప్పాయి వేసినాము.
హ్మ్.
బొప్పాయి ఏంటంటే అసలు క్రాప్ ఏంటంటే కిలోకు పది రూపాయలు అనుకునే వేయాలి మనం, కేజీకి పది రూపాయలు అనుకునే మనం వేయాలి.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
అది ఇరవై క్వింటాల పండుతుంది అనుకోవాలి మనం.
హ్మ్.
అయితే కొత్త భూమి కాబట్టి పక్కన చెరువు ఉంది, ఆ చెరువుల మట్టిని రెండు వందల ట్రిప్పుల చెరువు మట్టి తోలినాం.
హ్మ్. ఆహా! హ్మ్.
ఒక డెబ్బై ఎనభై ట్రిప్పులు ఊళ్ళే ఆ గొర్రెలు మాట్లాడి గొర్రెలు తోలినాం.
ఆ! ఆహా!
ఎండాకాలం మంచిగా వర్షం పడింది. ఇక దాన్ని దున్ని మంచిగా ప్లవ్ వేసి రో కల్టివేటర్ వేసి రోటోవేటర్ వేసి అది కూడా ఇక ఎనిమిది ఫీట్ల ఎనిమిది ఫీట్ల గ్యాప్ తోటి మొత్తం బోదలు కొట్టినాం.
అవును. హ్మ్. హ్మ్. ఆహా!
ఇక బోదలు కొట్టి అనంతపురంకి వెళ్ళి ఈ బొప్పాయి మొక్కలు తెప్పించినాం.
ఆహా!
మొక్క పదమూడు రూపాయలు అన్నమాట మొక్క.
ఆహా! హ్మ్. ఆహా! హై కాస్ట్ అది.
పదమూడు రూపాయల మొక్క తెచ్చి వాడు డెలివరీ చేసిపోతాడు అనమాట.
హ్మ్. ఆహా!
మన దుక్కి తయారైన తర్వాత మల్చింగ్ వేసి డ్రిప్ పరిచిన తర్వాత వానికి ఫోన్ చేస్తే వాడు వచ్చి వేసిపోయింది. ఇక ఇక నీళ్ళు వదిలి ఇక ఆ మొక్కలు నాటినాం.
హుహు. హ్మ్.
బొప్పాయి ఏంటంటే నాటినాక ఎనిమిది నెలలకు కాపు వస్తుంది.
హ్మ్.
ఎనిమిది నెలలకు మనకు మార్కెట్ రెడీ అవుతుంది అనమాట.
ఆహా!
ఇక
ఆ! ఫస్టు దిగుబడి.
అన్నీగా అయితే అది కూడా ఏంటంటే మళ్ళీ మేమేం చేసినామంటే ఆరు నాలుగు ఫీట్లకు నాలుగు ఫీట్లకి నాలుగు ఫీట్ నాలుగు ఫీట్లకి బోదలు చేసినాం.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఉద్దేశం ఏంటంటే నాలుగు ఫీట్ల నాలుగు ఫీట్ల బోదలు చేసినాం ఏమైందంటే మధ్య బోదలు కూడా ఇప్పుడు ఈ ఈ పక్క ఈ బోధకి ఈ బోధకి ఈ బోధకు బొప్పాయి నాటినాం, ఈ బోధకం వాటర్ మిలన్ నాటినాం.
హ్మ్. అవునవును. అవును. హ్మ్. ఓకే. ఓకే. రెండు పంటలు అంతర పంటలుగా చేసుకున్నారు మీరు.
చేయకపోతే ఏమైందంటే పెట్టుబడి మళ్ళీ అద్దె పోయింది కదా, మళ్ళీ మన నష్టం వస్తున్న ఉద్దేశంతో ఈ మధ్య దానికి వాటర్ మిలన్ పెట్టినాం.
అవును. అవును. ఒకే సమయంలో రెండు పంటలు తీయొచ్చు.
పెట్టినాం ఇక పెట్టినాం.
హ్మ్. హ్మ్.
ఈ పెట్టి ఇది మూడు నెలలు అయిపోద్ది ఇది ఇక.
అవును. వాటర్ మెలన్ మూడు నెలలు అయిపోతది.
ఇది ఈ బోధలో పెడితే ఏమవుతుందంటే ఈ ఆహారం అంతా ఈ ఈ దోసకాయ వాటర్ మిలన్ లాగేస్తున్నాయి అని ఇక మధ్య బోధ పెడితే ఇక దీనికి డిస్టర్బెన్స్ ఉండదు అనమాట.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఇక అది పెట్టి పండించినాం.
అవును. హ్మ్.
పండించి మాకు ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుబడి ఆ పుచ్చకాయల మీద వెళ్ళిపోయింది ఇక.
హ్మ్. ఆహాహా! సూపర్.
ఆ తర్వాత ఇక దాన్ని డిస్మెంటల్ చేసినాం.
హ్మ్. హ్మ్.
ఇక దానికి డ్రిప్ తీసి ఇక ఇటు మళ్ళీ ఈ బోదల కంటే ఇక మళ్ళీ బొప్పాయి బోదలకి పెట్టినాం ఇక.
హ్మ్. సెపరేట్ చేసుకున్నారు దాన్ని.
కానీ ఆ సంవత్సరం ఏమైందంటే కాలం పూర్తిగా పోయింది.
హ్మ్. ఆహా!
నైంటీ పర్సెంట్ అసలు వర్షాలు లేకుండా బావులు బోర్లు మొత్తం ఎండిపోయినాయి.
ఆ! హ్మ్. ఎండిపోయినాయి. హ్మ్.
ఎండిపోతే మా ఈ మూడు బోర్లు ఒక బావి మొత్తం ఎండిపోయింది.
ఆ!
ఇక ఎండిపోతే ఇక అసలు పెట్టుబడి పెట్టినాం ఇరవై లక్ష ఇరవై మూడు ఎకరాలకు ఇరవై లక్షల పెట్టుబడి పెట్టి కూర్చున్నాం మేము.
ఆ!
ఇక మాకు చాలా భయం వేసింది ఇక.
ఆ! హ్మ్.
అయితే పక్కన ఎస్సీల బోర్లు ఒక ఒక పది బోర్లు దాకా ఉన్నాయి. ఇక ఎకరం ముప్పై గుంటలు, ఎకరం ముప్పై గుంటలు బోర్లు.
ఆహా! హ్మ్.
ఇక వాళ్ళు అందరు నారు పోసారు. ఇక అలా నాలుగు ఖరీదు కట్టించినాం.
ఆ! హ్మ్.
వాళ్ళకు బోర్ల ఖరీదు అంటే ఇక మీ మో మీ ఎకరం పొలానికి నాలుగు పుట్లు అవుతాయి.
హ్మ్. హ్మ్. దాని ఖరీదు.
నాలుగు పుట్లు అయితే నాలుగు పుట్ల నాలుగు పుట్లకు పుట్టు పెట్టుబడి తీసాయి.
హ్మ్.
మూడు పుట్లకు మూడు ఆర్లు పద్దెనిమిది క్వింటాలు, పద్దెనిమిది క్వింటాలకు పద్దెనిమిది వందల ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేల రూపాయలు అట్లా స్పాట్గా రెండున్నర లక్షల ముఖాన పడేసి ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి ఒక పాంపాటి గుంట తీసినాం.
హ్మ్. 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 అట్లా కట్టించుకుంటూ వచ్చిర్రు. హ్మ్. హ్మ్. ఆ!
నువ్వు చూసినావు మన గుంట, ఆ గుంట తీసి ఆ గుంటలో ఈ ఈ పది బోర్లు దీన్ని తీసుకొచ్చి అందులో వేసినాం.
ఆహా! అవును. ఉన్నది. హ్మ్.
ఇక చేసుకొని ఇక అందులో నుంచి మళ్ళీ మేము ఫైవ్ మోటార్లు రెండు మోటార్లు పెట్టి ఇక తిప్పి పెట్టి పైకి కొట్టినాం అనమాట.
ఆహా! స్టోరేజ్ చేసుకున్నారిగ. హ్మ్. ఆహా! ఆ రకంగా మీరు దాన్ని సాగు చేసిర్రు.
కొట్టి పెడితే ముప్పై రెండు టన్నులు అయింది ఎకరానికి మాకు.
ఆహా!
పది రూపాయలు మేము వేసుకుంటే ఇరవై ఏడు రూపాయలు పోయింది, ఇరవై ఏడు రూపాయలు అయింది.
హ్మ్. ఆ!
తోటల ఏరియా మొత్తం పోయినాయి అనమాట, నీళ్ళు లేవన్నట్టు. ఇక పది రూపాయలు అమ్ముతాయి అనుకుంటే ఇరవై ఏడు రూపాయలు అమ్మింది.
లేదిగ. హ్మ్. ఆహా!
ఎనభై ఆరు లక్షలు వచ్చినాయి మాకు ఆ సంవత్సరం.
ఓకే. బా వచ్చింది.
అసలు ఎనభై ఆరు లక్షలు అంటే అసలు మామూలు విషయం కాదు మరి అస్సలు.
అది మీరు కూడా ఎన్నడూ కూడా ఊహించనట్లే. హ్మ్.
మేము పెట్టుబడి పడిన సరే అది కాఠ్మండు నేపాల్, కాట్ నే వాళ్ళే వస్తారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళే వస్తారు.
ఎక్కడికి మీరు మార్కెట్ చేసిర్రది? ఆహాహాహా! డైరెక్ట్ వాళ్ళే వస్తారా ఈడికి? మధ్యలో మన ఇండియా వాళ్ళు ఎవరన్నా ఉంటారా? హ్మ్.
మా కాయలు నేపాల్ పోయినాయి, తర్వాత ఢిల్లీకి పోయినాయి అంతే.
హ్మ్.
ఇక ఇక్కడ ఎక్కడ అమ్మలేదు ఇక అంతే, అక్కడక్కడే.
ఆ! డైరెక్ట్ అక్కడే ఎక్స్‌పోర్ట్. ఆ!
దానికి ఏంటంటే మీడియేటర్స్ ఖమ్మంలో ఉంటారు వాళ్ళు.
ఓకే. ఆహా!
ఖమ్మంలో ఉంటే వాళ్ళు వస్తారు అన్నట్టు.
ఆ!
వాళ్ళు వచ్చి మార్కెట్ మన కాయ చూస్తారు, ఇట్లా కాయ చూసి చెట్టుకు ఇక ఫోటో తీసుకుంటారు, కెమెరా తీస్తాడు.
హ్మ్.
ఇక కెమెరా తీసుకొని వాళ్ళు వాడికి వాట్సాప్ పెడతారు.
ఓకే. ఆహా! హ్మ్. ఆహా! అక్కడున్న వారికి. హ్మ్.
ఇక పెట్టి ఇక వాడు వాడు మాట్లాడుకుంటారు. ఇక ఆ రెడ్డి గారు మరి ఎట్టిస్తారని చెప్పంటే ఇక ఎట్టి మీరు చెప్పమంటే వాడు ఇక పదిహేను రూపాయలు అంటే మేము ఇరవై రూపాయలకి మేము ఇస్తామంటే ఇక ఇరవై రూపాయలు పడుతుంది రెడ్డి గారు పది అంటాడు.
అది కాయ బాగుందా? లేదా? ఏందన్నది చెక్ చేసుకుంటారు. హ్మ్. హ్మ్. హుహు. ఇగ బేరం ఆడుకోవాలె.
ఇక అన్నాక ఇక మాకు ఒక యాభై దానికి లక్ష యాభై అయితే అనుకో లారీ ఖరీదు, అది పదిహేను టన్నుల లారీ వస్తుంది మా దగ్గరికి.
హ్మ్. ఆ! ఆహా!
ఒక టన్నుకు పదిహేను వేలు, పదిహేను వేలు ఇంటూ పదిహేను అయితే ఎంత ఎంత అవుతుంది చూడు, రెండు లక్షల ఇరవై వేలు ఏమవుతాయి అవుతాయి.
హ్మ్. హ్మ్. రెండు లక్షల ఇరవై ఐదు వేలు వస్తది.
అయితే మాకు యాభై రూపాయలు అడ్వాన్స్ కొడతాడు అక్కడి నుంచి.
హ్మ్.
ఇక ఆ ఫోన్లో పడతాయి ఆ పైసలు, ఫోన్లో పడ ఫోన్ పడతాయి అమ్మటే చెప్తాడు.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. మేము చెక్ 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 చేసుకోవాలి మనం. హ్మ్.
ఇక పడిన తర్వాత వాళ్ళ లేబర్ వాళ్ళే, పేపర్ వాళ్ళదే, లారీ వాళ్ళదే వస్తుంది.
హ్మ్. ఆ!
ఇక వచ్చి నలభై మంది దాకా వస్తారు వాళ్ళు.
హ్మ్.
వచ్చి మన చేనులో వంట వండుకొని వాళ్ళే ఇక లోడ్ చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ టైంకి లోడ్ అయిపోతుంది.
ఆహా!
మళ్ళీ వేడి పోయి కాంటా పెట్టిన తర్వాత ఎంటీ బండి ఖరీదు ఈ ఖరీదు కలిపి అండ తీసేస్తారు. ఇక వెయిట్ తీసేస్తారు.
ఆహా!
ఇక తీసేసి ఉన్నదానితో ఇక పదిహేను టన్నుల, పదహారు టన్నుల, పదిహేడు టన్నుల, ఇరవై కిలోల చూస్తారు.
అవి తీసేయాలి. తీసేయాలి. హ్మ్. హ్మ్.
ఇక చూసి ఇక ఫైవ్ పర్సెంట్ మా కటింగ్ తోటి ఇక అన్ని లెక్క చేస్తాం.
హుహు. హ్మ్.
లెక్క చేసి అమౌంట్ లారీ అక్కడే ఉంటుంది, నేను ఇక్కడే ఉంటే లారీ అక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
వేవిడ్జ్ ఇది వేవిడ్జ్ పక్కన అది లారీ అక్కడే ఉంటుంది, మేము ఇక్కడ ఉంటాం.
ఓకే. హ్మ్.
ఎంత పది నిమిషాల్లో మళ్ళీ మిగతా అమౌంట్ మళ్ళీ మాకు కొడతాడు.
అంతే.
కొట్టాక లారీ ఎడిపోతుంది, మేము ఇటు వస్తాం.
అంతే. ఎవ్వరికి ఎవరికి ఇబ్బంది ఉండదిగ.
ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు మాకు అస్సలు ఉండదు. ఇక అయితే నాలుగు నెలల వరకు కాపు వచ్చిన తర్వాత నాలుగు నెలల వరకు ఢిల్లీ కానీ నేపాల్ అట్లా పోతాయి.
హ్మ్. ఆ!
నాలుగు నెలల తర్వాత ఇక కటింగ్ తగ్గు సైజ్ సైజ్ తగ్గి తగ్గినాక ఇక బొలెరో బండ్లు, ఇక టాటా ఏసీలు, ఇక ఇక్కడ హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటాం అనమాట.
తగ్గుతది. సైజ్ తగ్గుతది. హ్మ్. అంతే.
అట్లా ఆ మార్కెట్ అది మంచిగా ఉంది మార్కెట్, మాకు మంచిగా అనిపించింది.
అది బావుంది.
ఆ ఒక్క సంవత్సరం మంచిగా పైసలు మిగిలినాయి, బాగా మిగిలి.
సో, ఇక్కడ మరి ఆ! ఆ! బాగా మిగిలింది. దాని తర్వాత ఎప్పుడైనా ఇంక అంత మోతాదులో వచ్చిందా దిగుబడి?
ఇక రాలేదు రాలేదు రెండు సార్లు వేసిన రెండు సార్లు రాలేదు, ఆడికాడికి బ్యాలెన్స్.
రాలే. రాలే. ఆ!
ఈ సంవత్సరం ఈ సంవత్సరం పర్వాలేదు మళ్ళీ, పర్వాలేదు.
హ్మ్. పర్లేదు.
అది ఇక అంటే ఇక నా ఇప్పుడు నా పెట్టుబడి పోను పదమూడు లక్షలు తీసుకున్నాను నేను.
హ్మ్. హుహు.
మళ్ళీ ఇప్పుడు ఏడున్నర లక్షలకు ఆయనకి అమ్మేసిన అట్లా.
ఆహా! ఇప్పుడు ఈ మీకు ఇప్పుడు కాయ తీయడానికి గాని, ఇప్పుడు ఇక్కడ కూలీలు ఎక్కడి నుండి వస్తున్నారు మీకు?
ఇక్కడికి మా మడూరుకి వెళ్ళి వస్తారు, మూడు వందల రూపాయలు ఒక ఒక మనిషికి మూడు వందల రూపాయలు.
ఆ! ఒకరికి. లేడీసేనా?
పది మంది వస్తే యాభై బస్తాలు కట్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. ఆహా!
పది మంది వస్తే యాభై బస్తాలు కట్ చేస్తారు.
కట్ చేస్తారు ఒక రోజుకి.
యాభై బస్తాలు యాభై బస్తాలు ఇక అశోక్ లేలాండ్ అన్నా తర్వాత బొలెరో బండి మీద ఖమ్మం పంపిస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక పంపిస్తే ఇక వాళ్ళు కాంటా పెడతారు.
ఖమ్మం పంపిస్తారు.
కాంటా పెట్టుకొని వాళ్ళు అమ్మేసి మాకు తెల్లారి పేమెంట్ చేస్తారు.
హుహు. హ్మ్.
బిల్లు వాట్సాప్ పెడతారు మాకు.
ఆహాహా! ఓకే.
మేము పంపించిన యాభై బస్తాలు ఇది నలభై ఐదు, ఇది నలభై ఆరు, ఇది యాభై ఒకటి, యాభై మూడు కిలోలని మొత్తం పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టి పెట్టి ఇక మాకు అమౌంట్ ఇంత అమౌంట్ బాగా వచ్చిందని చెప్పి మాకు కొడతారు.
ఎన్ని బస్తాలు ఎన్ని అయిందన్నది చెప్తారు వాళ్ళే. హ్మ్.
కానీ మేము మార్కెట్ ఎప్పుడు పోము ఇక దాదాపుగా.
ఆహా! ఇక్కడ నుంచి అన్నీ ఫోన్‌లోనే అయితాయి అన్నీ.
ఫోన్లో అయితే అంతే. ఈ సాయంత్రం వరకు డబ్బులు మా అకౌంట్లో పడతాయి.
ఆ! మీకంత నమ్మకం అన్నట్టు అక్కడ వాళ్ళకి.
ఇక నమ్మకం ఇక జనరల్గా దొబ్బుతారు, దొబ్బినా కానీ ఇక పట్టించుకోవద్దు అంతే.
హ్మ్. ఆ! అవును.
ఇక పొద్దున్న దాకా టైర్డ్ అయి ఉంటాం.
ఆ!
ఇక్కడ
మనము అటు ఒక రోజు పోతే ఒక రోజు వేస్ట్ అయితది కదా! ఒకరోజు పని ఎక్కువ చేసుకోవచ్చు.
వేస్ట్ ఏం కాదులే, వేస్ట్ ఏం కాదు కానీ నేను నిద్ర భంగం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఇక ఇప్పుడు లారీ వస్తుంది, ఇప్పుడు టాటా వేసినా ఇప్పుడు పంపిస్తాం కాయలు, వాడు ఇంటికి ఆడికి పోతాడు.
ఆ! ఆ!
ఇక ఇక రాత్రి ఒంటి గంటకి మార్కెట్, ఒంటి గంట మార్కెట్ దాకా ఆడుంటాం నిద్రపోకుండా.
ఆహా! ఉండలేము. అవునవును.
ఇక వాడు ఏదన్నా కానీ అనుకుంటాం. ఇక మేము ఇంటికి పోయి స్నానం చేసుకొని అన్నం తిని పడుకుంటాం అంతే.
ఓకే. హ్మ్.
మేము ఇక పోతే పోయింది అనుకుంటాం అంతే.
అంతే ఇగ.
మనకు పంట వచ్చి మా పనుల మీకు వస్తాం అంతే అంతే.
తర్వాతైనా పొద్దున్న లేసి ఇగ అన్నీ మాట్లాడుకుంటారు మీరు ఫోన్‌లో. ఆ!
ఇక
అట్లనే చేస్తారు. ఇప్పుడు మనకు ఖమ్మంతో పాటు దగ్గరలో మీకు వరంగల్ కూడా ఉన్నదిగా?
ఖమ్మం అంటే వరంగల్ వరంగల్ మార్కెట్లో ఈ కాయలు పోవు.
ఆహా! ఇవి పోవు. ఎందుకు?
వరంగల్ మార్కెట్ వరంగల్లో ఈ కాయలు తినరు.
ఆహా!
ఖమ్మంలో మళ్ళీ ఈ కాయలు తినరు.
ఆహా!
పెద్ద తలకాయ నొప్పి.
డిఫరెన్స్.
ఇప్పుడు ఇది నాటుకాయలు అంటారు వీటిని.
ఆ! ఇప్పుడు ఇది ఇది ఎక్కడికి పోతది?
ఇది సూర్యాపేట, ఖమ్మం, ఖమ్మం పోతుంది.
ఖమ్మం పోతది.
ఈ కాయలు ఓన్లీ వరంగల్.
దేశీ ఆ! వరంగల్. ఏది పప్పు దోసకాయ.
సూర్య సూర్యాపేటలో ఈ కాయ అసలు ఎవడు ముట్టుకోడు.
హ్మ్. హైదరాబాద్ కూడా పోతదా ఇది? హైదరాబాద్, వరంగల్ పోతది బాగా.
పోద్ది కానీ పోతుంది కానీ హైదరాబాద్ ఇప్పుడు పంపాము మేము.
హ్మ్. వరంగల్ దగ్గర ఉన్నది కాబట్టి మంచి మార్కెటే ఉన్నది వరంగల్.
అయితే ఇప్పుడు సాయంత్రమే పోతాం మేము.
ఆ!
ఈ కాయలు తెంపుకొని సాయంత్రమే పోతే, సాయంత్రం ఏడింటికి పోతే చిల్లర బెరగని ఉంటారు కదా, మన బండి మీకు వెళ్ళి ఇక వేరే మీడియేటర్ ఉంటాడు.
ఆ! ఆ! అవునవును. ఆహా!
మనమే నమ్మవచ్చులే కానీ అమ్మితే ఇప్పుడు పది, ఇప్పుడు నా యాభై బస్తాలు పోయినాయి, ఒక పది మంది కొంటారు, పది మంది పదిహేను మంది కొంటారు.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడే డబ్బులు మనకి ఏడంటే రావు.
హ్మ్.
ఇక అది ఒక మీడియేటర్ ఉంటాడు, వాడు టెన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాడు.
రాదు. అవును. ఆహా!
ఆ రాసుకొని వాడు తెల్లారి వసూలు చేసుకుంటాడు.
ఆ!
మనకి డబ్బులు ఏమంటే స్పాట్ పేమెంట్ మనకి ఇస్తాడు.
ఓకే.
ఇక ఎనిమిది తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదింటికల్లా మళ్ళీ మేము మేము మా ఇంటికి వచ్చేస్తాం.
హుహు. మీ ఇంటికి వచ్చేస్తారు.
ఇక ఈ కాయ ఈ కాయ సంగతి.
ఆ!
ఈ కాయ అయితే పోదు.
పోదు.
ఈ కాయ ఓన్లీ సూర్యాపేట, ఖమ్మం అంతే.
ఖమ్మం అంతే.
సూర్యాపేట ఇది పదిహేను రూపాయలు ఉంది కిలో ఇప్పుడు.
హ్మ్. హుహు. ఓకే. ఓకే.
తర్వాత ఖమ్మంలో పన్నెండు పది రూపాయలు ఉంది.
ఆ! ఆహా! అక్కడికిక్కడ డిఫరెన్స్ ఉన్నది మళ్ళీ.
ఉంది ఉంది సూర్యాపేటలోకి రేట్ ఎక్కువ ఉంది.
హ్మ్. ఆహా! ఓకే.
మొన్న యాభై బస్తాలు పంపించినాయి.
ఆహాహా!
ఈ కాయలు అయితే ఆరు రూపాయలు ఏడు రూపాయలే.
అంతే ఇగ.
అట్లా.
ఓకే. మొత్తానికైతే మీ హ్మ్.
సరే ఏదున్నా చేసుకుంటే ఉంటుంది కానీ ఇట్లా ఇంట్రెస్ట్ అన్నమాట చేసుకోవాలి చేసుకోవాలి.
చేసుకోవాలి. ఆ!
పలానా రైతు అంటే ఆ రైతు కాడికి వచ్చి అడగాలి, తెలుసుకోవాలి.
అడగాలి. అవును. అవును.
రైతుగా ఫీల్ కావాల్సిన ఫీల్ కావాల్సిన అవసరం లేదు.
అవును.
మనం ఎందుకు ఫీల్ కావాలి?
అవును. ఇప్పుడు తోటి రైతు అనుభవాలు తెలుసుకోవడం వల్ల మనకు ఉపయోగాలు చాలా ఉంటాయి.
మనకంటే కో ఉంటాయి అనేది వాడికి వాడికి వాడు గమనించాలి.
అవును.
రైతు అయి ఉన్నప్పుడు గమనించాలని గమనించరు ఇక్కడ.
అవును. హ్మ్. కానీ ఎక్కడ గాని రైతు మోసపోతాడు తప్ప రైతు ఒకరు మోసం చేయడు.
నాకు ఇప్పుడు నేను నేను బాధపడతా, ఐదు సంవత్సరాలు అవుతుంది కదా, ఒక్కడన్నా నా ఆదాయం చేసుకోవడానికి నేను బాధపడతా.
ఆ! అదే. అదే. అవును.
బాధపడ గుంజి చెప్తా, గుంజి చెప్పినా కానీ ఆ పెట్టుబడి మేము పెట్టలేమన్నా, ఆ శాతం మేము చేయమన్నా అంటారు ఇక్కడ వాళ్ళు.
హ్మ్. ఆ! హ్మ్. పెట్టుబడి పెడితేనే కదా మన దిగుబడి వచ్చేది.
అంటే వామ్మో ఆ మల్సింగా, ఆ పేపరా, ఆ పేపరు, ఆ లింటల్ పైపులు అమ్మో మేము చేయలేమంటారు అనమాట.
ఆ! హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి చేసేవాడికి మనం ఇచ్చినా, మనం గైడెన్స్ ఇచ్చినా, మనం వాడికి పోయి చూసినా బాగుంటుంది.
ఆ! అవును.
వావులేయాలి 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 కరెక్టే.
హ్మ్. బీరకాయ సాగు చేస్తారు. టమాటా సాగు చేస్తుండు ఫంక్షన్ హాల్ దగ్గర.
వాళ్ళు మాకు దగ్గరే కొలీగ్స్ అనమాట వాళ్ళు, వాళ్ళు ముదిరాజులు కానీ
అవును. లాస్ట్ ఇయర్ బీరకాయ సాగు చేసిండు. ఇప్పుడు టమాటా చేసిండు. మొన్న చూసినా నేను.
అగో వాళ్ళు ఆదర్శ రైతులు అంటే వాళ్ళు అనమాట.
హ్మ్.
వాళ్ళు తీసుకోవాలి ఆదర్శంగా.
అవును. హుహు. హ్మ్.
వాళ్ళు మేము ఎప్పుడు కలుస్తాం, వాళ్ళు మేము ముదిరాజులు కానీ మంచి మంచి వర్కర్స్ వాళ్ళు.
వావిలాల దగ్గర అది. హ్మ్. ఆ! ఇప్పుడు స్టేకింగ్ పద్ధతిలో చేస్తున్నారు ఆడ.
కష్టపడతారు, పంట పండిస్తారు, మార్కెట్ చేస్తారు. మంచిగా మంచి ఎత్తు పందిరేసి చేస్తారు.
హ్మ్. స్టేకింగ్ ఉన్నది, శాశ్వత పందిరి ఉన్నది ఆడ.
ఉంది. ఎందుకంటే మా మేము చేయగలం, పది లక్షలు పెట్టి చేయగలం కానీ మాకు సొంత భూములు కావు కదా అయ్యి.
హ్మ్. అవును. హ్మ్. అవునవును.
సొంత భూములు అయితే పంట పంట పండితే మూడు ఐదు లక్షలు అంటాడు.
అవును.
ఏడికెళ్ళి తీసుకొచ్చి ఇస్తాం మేము.
ఇవ్వలేము.
ఇక నాకు కూడా ఏజ్ బాగా అయిపోయింది, ఇంకో రెండు సంవత్సరాలు చేసి వదిలే వదిలేస్తాను.
హ్మ్. వదిలేస్తారు.
ఎందుకంటే అనవసరం వద్దేమో అది.
అంతే. సో చూశారు కదా, మల్లారెడ్డి వారి నలభై సంవత్సరాల వ్యవసాయ అనుభవంలో మనతో చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడో డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యాపేట నుండి ఇక్కడ మడూరు దగ్గరికి వచ్చేసి ఐదు సంవత్సరాల నుండి దోస, అలాగే కంది, వాటితో పాటు ముందుగాల మనకు ఫస్ట్ ఫస్ట్ ఇరవై ఎకరాలలో బొప్పాయి సాగు చేసినారు. బొప్పాయిలో కూడా ఎనభై ఆరు లక్షలు ఎవ్వరూ తీయని విధంగా మరి ఎనభై ఆరు లక్షలు దిగుబడి వారు చేయడం జరిగింది. సో ఎన్ని అనుభవాలు మనతో షేర్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా అనుభవాలు షేర్ చేసుకున్నారు. వీళ్ళు దోస కావచ్చు, కంది కావచ్చు, చాలా డిఫరెంట్గా మల్చింగ్ పద్ధతిలో వాళ్ళు సాగు చేయడం జరుగుతుంది. పెట్టుబడి తక్కువ, లాభాలు ఎక్కువ అనే వారి మాటల్లో అయితే మనం చూసినాం. సో ఎవరైనా దోస కావచ్చు, ఇటు కంది కావచ్చు సాగు చేయాలనుకుంటే మాత్రం వీరు చేసిన విధానంలో కనుక మీరు చేసినట్లయితే నష్టాలు రాకుండా లాభాలు అయితే పొందొచ్చు అని చెప్పేసి వారి అనుభవంలో మనం చాలా నేర్చుకున్నాం. సో వారు చెప్పేది ఒక్కటే, నేను ఎక్కడి నుండి వచ్చి సాగు చేస్తున్నాను, చుట్టుపక్కల వారు కూడా నన్ను ఒక్కరోజు కూడా మందలిచ్చి నేను ఏ విధంగా సాగు చేస్తున్నాను అనేది అడగకుండా ఉంటున్నారు, వాళ్ళని చూసి నాకే బాధ అనిపిస్తున్నది అని చెప్పేసి వారి మాటల్లో అయితే విన్నాం. ఇది మరి మల్లారెడ్డి గారి మాటల్లో అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.